ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, సమయం లేదు బిడ్డ, ఈ దేవతా దృష్టి నీపై పడింది. ఈ దేవత నీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆమె నుంచి ఒకటి అడుగుతూ ఉంది. ఏమిటో తెలుసుకోవాలని ఉందా? జూలై 10 లోపు నీకు ఇదే జరుగుతుంది బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఇది మన మంచి కోసమే చెప్తున్నారు. బిడ్డ, ఎన్నో రకాలైన కష్టాలను పడుతూ ఉన్నావు కదా. ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఏమిటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అంతేకాకుండా అసలు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నీకు ఏ విషయము కూడా అర్థం కావడం లేదు బిడ్డ. కానీ ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాల విషయానికి వస్తే ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఒకే ఒక్కటి, నీ నిర్లక్ష్యం. అసలు ఏంటి దుర్గమ్మ తల్లి, నేను నిర్లక్ష్యంగా ఉంటున్నానా? ఏ విషయం దగ్గర నేను నిర్లక్ష్యంగా ఉంటున్నాను? ఈ కష్టాలన్నింటికీ కారణం నా నిర్లక్ష్యం అని చెప్పి మీరు చెప్తున్నారు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ. అయితే ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా గుర్తుపెట్టుకో. నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి. నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి. ఆ కష్టాలన్నింటి నుంచి నువ్వు బయటపడి జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటావు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇప్పటివరకు నువ్వు 100లో కేవలం 10 కష్టాలను చూసే భయపడుతూ ఉన్నావు. మిగతా 90 కష్టాలు కారణం అంటే 90 కష్టాలు పూర్తిగా నీ నుంచి దూరమైపోవడానికి కారణం ఈ దేవతే అని చెప్పి అంటే నువ్వు నమ్ముతావా? అసలు ఈ దేవత ఎవరు దుర్గమ్మ తల్లి అని చెప్పి అనుకుంటున్నావా? అయితే దేవత అనే కంటే కూడా ఆ తల్లి బంగారం. ఆ తల్లి గురించి నువ్వు తెలుసుకుంటే నిజంగా కాళ్ళు మొక్కుకుంటావు. ఎందుకంటే ఇప్పటి వరకు త్రుటిలో తప్పిన ప్రమాదాలు ఎన్నో నీకు ఉన్నాయి. అవి నీ నుంచి తప్పిపోయాయి అని కూడా నీకు తెలియదు. అలా తప్పించింది ఆ దేవతే అని కూడా నీకు తెలియదు. అంతేకాకుండా ఇప్పటి వరకు 100లో 90 నష్టాలు జరిగిపోవాల్సింది, కానీ జరగకుండా ఆపింది ఆ దేవతే. ఈ రోజున నువ్వు కాస్తో కోస్తో ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే కనుక దానికి కారణం కూడా ఆ దేవతే బిడ్డ. చెప్పే ప్రతి మాటని జాగ్రత్తగా విను. ఎందుకంటే నీ సమస్యలన్నింటికీ కూడా కారణం నీ నిర్లక్ష్యమే. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు చేసుకున్నావు, ఎంతో భక్తి శ్రద్ధలతో నన్ను నమ్ముకున్నావు. కానీ ఒక దేవత అనుగ్రహాన్ని మాత్రం నువ్వు పొందలేకపోతున్నావు. ఇప్పుడు నీ బాధలన్నింటికీ కూడా ఆ కారణం ఏదో తెలుసుకుంటే నిజంగా నువ్వు ఇన్ని రోజుల నుంచి ఇంతగా నిర్లక్ష్యం చేశానా అని చెప్పి భయపడిపోతూ బాధపడిపోతూ నీ యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటావు బిడ్డ. ఏది ఏం జరిగినా కూడా ప్రతి మనిషికి కూడా ఒక చంచలమైన మనస్తత్వం అనేది ఉండకూడదు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు కేవలం కృంగిపోతున్నావు, బాధలు వచ్చినప్పుడు చాలా దిగులు పడిపోతూ ఉన్నావు. అదే ఆనందాలు వస్తే నా అంతటోడు మరొకరు లేరు అని చెప్పి అంటున్నావు. ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్ట సుఖాలు అనేవి చాలా కామన్గా వస్తూ ఉంటాయి బిడ్డ. అన్నింటినీ కూడా ఒకేలాగా స్వీకరించాలి. అలా ఒకేలాగా స్వీకరించినప్పుడు మాత్రమే మనిషి జీవితం ఒక సమదారిలో వెళ్ళిపోతూ ఉంటుంది. లేకపోతే మనిషి కష్టం వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటే కనుక ఆ కష్టం నుంచి బయటపడలేక ఏం చేయాలో అర్థం కాక ఆ కష్టంలోనే తన జీవితాన్ని మొత్తం కూడా గడిపేస్తూ ఉంటారు. కానీ తెలివైన వాళ్ళు ఆ కష్టం ఎందుకు వచ్చింది, దీని నుంచి నేను ఎలా బయటపడాలి, దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే అనేక రకాలుగా ప్రయత్నించాలి అని చెప్పి ఆలోచించి అన్ని రకాలుగా ప్రయత్నించి ఆ కష్టం నుంచి పూర్తిగా బయటపడిపోతారు. మరి నువ్వు మొదటి రకానికి చెందిన వారా లేదా రెండవ రకానికి చెందినవారా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? అయితే బిడ్డ, ఇప్పటి వరకు నీ ఇంటి ఇలవేల్పుని నువ్వు గుర్తించుకున్నావా? నీ ఇంటి కులదైవం ఎవరో నీకు తెలుసా? ఆ కులదైవానికి ప్రతిరోజు నమస్కరించుకుంటున్నావా? ఏ పని మొదలు పెట్టే ముందైనా ఆ కులదైవం యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నావా? అయితే ఈ ప్రశ్నలన్నింటికీ కూడా నీ దగ్గర సమాధానం లేదు అనే వస్తుంది. నాకు తెలుసు బిడ్డ, ఎందుకంటే అందరి భగవంతుల్ని ఆరాధిస్తున్నావు, కానీ నీ ఇంటి కులదైవాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. ప్రతి ఇంటికి కూడా ఒక కులదేవత ఉంటుంది. ఆ కులదేవతను వెనుకటి రోజుల్లో మీ యొక్క అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు, మీ యొక్క అమ్మలు, నాన్నలు, బాబాయిలు, చిన్నమ్మలు అందరూ కూడా ఆ కులదైవాన్ని మొక్కుకుని ఏ పనైనా కూడా మొదలుపెట్టేవారు. ఇంట్లో శుభకార్యం జరిగిన మొదటి శుభలేఖ ఆ కులదైవం దగ్గరే పెట్టి వచ్చేవాళ్ళు. ఏ పని మొదలు పెడుతున్నా, ఏ ఆస్తిని కొంటున్నా కానీ, ఏ బంగారం కొన్నా కానీ మొదటిగా ఆ కులదేవత ముందు పెట్టి ఆశీర్వచనాలు తీసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ యొక్క ఫాస్ట్ జనరేషన్లో అస్సలు కులదైవం అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. మా ఇంటి ఇలవేలుపు అంటే అసలు ఆ పేరు కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. బిడ్డ, నీకు తెలుసు, కొంతమందికి తెలియదు. తెలిసి మాత్రం నువ్వు ఎంతవరకు నీ యొక్క బాధ్యతను నెరవేరుస్తున్నావు, ఎంతవరకు చెప్పు, ఒకసారి ఆలోచించుకో బిడ్డ. నీకు తెలిసినా కూడా అంతగా నువ్వు పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఇంటి ఎలవేల్పు నీ యొక్క మంచి ఎప్పుడూ కోరుతూ ఉంటుంది. నీ యొక్క బాగుని కోరుకుంటూ ఉంటుంది. నీ వంశాభివృద్ధికి తన యొక్క ఆశీర్వాదాలను అందిస్తూ ఉంటుంది. నీ వంశం నిలబడడానికి కారణం అవుతుంది. ప్రతి కష్టంలోనూ తోడుంటుంది. ప్రతి ఆపదలో కూడా తోడు ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్న కష్టాల నుంచి కాస్తో కోస్తో ఊరట పొంది కాస్తంత మనశ్శాంతిగా గడుపుతున్నావు అంటే ఆ కులదేవతే. నువ్వు ఆ కులదేవతను వదిలిపెట్టినా నీ చుట్టూనే ఆ కులదేవత తిరుగుతూ ఉండి నా బిడ్డ కష్టాల్లో ఉంటుంది, నా ఇంటి బిడ్డలు వీళ్ళందరూ కూడా నా ఇంటి బిడ్డలు కష్టాలతో సతమతమైపోతున్నారు, నా ఇంటి బిడ్డలు నన్ను మర్చిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంది. నువ్వు కష్టంలో పడిపోకుండా ఎప్పటికప్పుడు కూడా నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంది. ఎన్నో ప్రమాదాలను త్రుటిలో తప్పించిన ఆ దేవతను నువ్వు ఎన్నడూ మర్చిపోకూడదు. ఇది వరకు రోజుల్లో కులదేవత యొక్క పండుగను సంబరంగా అంబరానికి అంటేట్లుగా జరుపుకునేవారు. కానీ ఇప్పటి రోజుల్లో ఎవ్వరూ కూడా ఆ పని చేయడం లేదు. ఇప్పుడు నీకు ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, నువ్వు కులదేవత దగ్గరికి వెళ్ళి కాస్తంత పాలు పొంగించుకుని కొంచెం పొంగల్ నైవేద్యంగా సమర్పించుకుని పడుతున్న కష్టాల నుంచి నన్ను బయటికి నెట్టివేయి తల్లి, నన్ను సంతోషంగా ఉంచు తల్లి, నన్ను ఆనందంగా ఉంచు తల్లి, ఇప్పటి వరకు నేను నిన్ను మరిచాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి అమ్మవారి దగ్గర నుంచి కాస్తంత కుంకుమను తెచ్చుకుని ప్రతి నిత్యం కూడా నీ దేవుని మందిరంలో ఆ కుంకాన్ని పెట్టుకుని అమ్మవారిని తలుచుకుంటూ ఆ కుంకాన్ని నీ యొక్క నుదుటిన ధరించగలిగితే మాత్రం నువ్వు పడుతున్న ఈ సమస్యలన్నింటికీ కూడా ఒక ముగింపు మార్గం అనేది దొరుకుతుంది బిడ్డ. ఆమె నీ నుంచి అడిగేది ఒకే ఒక్కటి, ఏమిటో అది తెలుసా బిడ్డ? ఎప్పుడూ కూడా నన్ను మర్చిపోవద్దు, నన్ను మీ ఇంట్లో భాగంగా ఉండనివ్వండి, మీ యొక్క మంచి చెడులు నేనే చూసుకుంటాను, మీ ఇంటిని తరతరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్న దేవతను నేను, నన్ను మీరు ఈ తరం వాళ్ళు మర్చిపోతే ఎలా, మీ బిడ్డలకు నా గురించి చెప్పరా అని చెప్పి మిమ్మల్ని ప్రతినిత్యం కూడా అడుగుతూ ఉంది. ఎక్కడో ఏదో కోల్పోయినట్లుగా, ఏదో మర్చిపోయినట్లుగా, ఏదో మిస్ అయిపోయినట్లుగా ప్రతిరోజు బాధపడుతూ ఉంటావు కదా బిడ్డ. అయితే ఆ మిస్ అయిపోయింది ఆ దేవతనే, ఆ మర్చిపోయింది ఆ దేవతనే, ఆ వదిలేసింది ఆ దేవతనే. కనుక ఎప్పటికైనా కానీ కుదిరితే ప్రతి శుక్రవారం కూడా నీ ఇంటి కులదైవం దగ్గరికి వెళ్ళి, నీ ఇంటి దైవం దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి నీ మనసులో బాధలన్నీ కూడా చెప్పుకుని అక్కడ ఆ బాధలను తీర్చమని అడిగి నువ్వు ఇంటికి వస్తే కనుక నీకు ఎటువంటి సమస్యలు లేకుండా చేసే తల్లి. ఒక తల్లి తన బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో, ఎంత ప్రేమగా చూసుకుంటుందో, తన బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతగా ఆలోచిస్తుందో, ఇంటి కులదైవం కూడా అంతకంటే రెట్టింపుగా ఆలోచిస్తుంది. అమ్మలు కన్న అమ్మ ఆ తల్లి. ఆ తల్లిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎప్పటికైనా.
జూలై 15 లోపు అయినా కానీ నువ్వు ఆ కులదైవం దగ్గరకు వెళ్ళి నువ్వు చేసిన తప్పుకు, నువ్వు చేసిన నిర్లక్ష్యానికి క్షమాపణ అడిగి కష్టాలు తీర్చమని అడిగితే, అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏదైనా చేస్తుంది. నువ్వు ఏ కోరిక కోరినా కూడా తన బిడ్డల సంతోషం కోసం అమ్మ ఆ కోరికను తీర్చేస్తుంది. కాబట్టి జూలై 15 లోపు నువ్వు వెళ్ళగలిగే అంత దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంటే, నీ ఇంటి దైవం గుడి ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి అక్కడ నుంచి కుంకుమ బొట్టు తెప్పించుకుని అక్కడ కుంకుమని ప్రతినిత్యం ధరిస్తూ అమ్మవారి నామాన్ని ప్రతినిత్యం జపిస్తూ ఉంటే కనుక నువ్వు పడుతున్న కష్టాలలో నుంచి కనీసం 90% కష్టాలు తీరిపోతాయి బిడ్డ. పడుతున్న ప్రతి కష్టానికి కూడా కర్మఫలం కారణం అవుతుంది. నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపపుణ్యం కర్మ ఫలితమే ఈ జన్మలో నువ్వు అనుభవిస్తూ ఉంటావు. ఈ పాపపుణ్యాల కర్మ ఫలితాన్ని పూర్తిగా నువ్వు తొలగించుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా నువ్వు నీ ఇంటి దైవనామస్మరణ చేసుకుంటూ ఉండాలి బిడ్డ. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. నీ బిడ్డలకు నువ్వే అమ్మవారిని వదిలిస్తే నీ బిడ్డలు అమ్మవారి పేరైనా కూడా వారికి తెలుస్తుందా చెప్పు బిడ్డ. కనుక ప్రతి సంవత్సరం అయినా వెళ్ళే ప్రయత్నం చెయ్యి. ప్రతి సంవత్సరం అయినా కానీ నేను నిన్ను రోజు వెళ్ళమని అనడం లేదు. కనీసం 6 నెలలకు ఒకసారైనా, 3 నెలలకు ఒకసారైనా, కుదరకపోతే సంవత్సరానికి ఒకసారైనా కానీ అమ్మవారి మొహాన్ని చూసి రావాలి బిడ్డ. అలా చూసి వస్తేనే నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డల భవిష్యత్తుకు, తరతరాలకు కూడా మంచి జరుగుతుంది. ఇంటి దైవం ఎప్పుడూ కూడా ఇంటి ఆడపడుచుతో సమానమన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆ బంగారు తల్లిని కనుక నువ్వు స్మరించినట్లయితే నీ ఇల్లు అనేది కలకలలాడుతూ ఉంటుంది, సంతోషంతో నిండిపోతుంది. ఆ బంగారం ఇప్పటివరకు కూడా నీ దగ్గర ఉండబట్టే నువ్వు ఈ మాత్రమైనా కానీ మనిషిగా బ్రతుకున్నావు. కాబట్టి నీ ఇంటి దేవతను మాత్రం ఎప్పుడూ కూడా వదిలిపెట్టవద్దు. ఆ దేవత నిన్ను ప్రతినిత్యం కూడా నీకు గుర్తు చేయాలని ప్రయత్నిస్తుంది బిడ్డ. నన్ను ఎందుకు మర్చిపోయావు అని చెప్పి నిన్ను అడగాలి అని చెప్పి అనుకుంటుంది బిడ్డ. కాబట్టి ఆ అమ్మను మాత్రం నువ్వు అస్సలు వదలొద్దు బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది, నిజమే కదా? ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక కులదైవం ఉంటుంది, ఆ ఇంటి దేవర ఉంటుందన్నమాట. ఆ దేవరను కలుసుకోవడం మన బాధ్యత. అది మనం ఎప్పుడూ కూడా ఆ తల్లిని మర్చిపోకూడదు. అమ్మని మర్చిపోతామా చెప్పు? అలాగే ఆ తల్లిని కూడా మర్చిపోకూడదు. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే మనం అంతకు అంతా ఎదుగుతాము, అంతకు అంతా మన భవిష్యత్తు బంగారంలా మారుతుంది. అది గుర్తు చేయడానికే దుర్గమ్మ తల్లి ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి గుర్తు చేసింది మన మంచి కోసమే అని చెప్పి మీరందరూ కూడా నమ్ముతారు కదా.
మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియో రీచ్ అవుతుంది. వారు కూడా తెలుసుకుంటారు, తెలుసుకోవాలి కూడా. ఇక ఫస్ట్ మన ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.